యాపిల్స్ పై ఈ స్టిక్కర్ ఎందుకు వేస్తారో తెలుసా? మీరు చాలా స్టోర్స్లో స్టిక్కర్స్తో యాపిల్ను కొనుగోలు చేసి అది కొత్తది, ఖరీదైంది, నాణ్యమైనది అని మీరు భావిస్తే ఈ వార్త మీకోసమే. మనం మార్కెట్లో లేదా షాపుల్లో యాపిల్ లేదా ఇతర ఉత్పత్తులను కొనుగోలు చేసినప్పుడు దానికి ఒక స్టిక్కర్ని అతికించడం కనిపిస్తుంది. మనం యాపిల్ పండు కొని ఇంటికి వెళ్ళేటప్పటికీ యాపిల్ కుళ్ళిపోయి లేదా అంటుకున్న చోట స్టిక్కర్ అంటుకుంటుంది. స్టిక్కర్ వేసిన యాపిల్ ఎగుమతి నాణ్యతతో ఉండడంతో పాటు ధర ఎక్కువగా ఉండడంతో దుకాణదారుడు స్టిక్కర్ అంటించాడని చెప్పి విక్రయించేవాడు. వాస్తవానికి చెడ్డ భాగాన్ని కవర్ చేయడానికి లేదా తెగులును దాచడానికి స్టిక్కర్ వర్తించదు. సాధారణంగా మనం తినడానికి యాపిల్ తీసుకుంటున్నప్పుడు స్టిక్కర్ తీసి అందులోని విషయాలను చదవం. ఒక్కో యాపిల్కు స్టిక్కర్ అతికించి విక్రయిస్తున్నారు. ఈ వాస్తవం 99% మందికి ఇది ఎందుకు చేస్తారో తెలియదు. యాపిల్పై అతికించిన స్టిక్కర్లో పండు నాణ్యత, ఎలా పండింది వంటి వివరాలు ఉంటాయి. అలాగే కొన్ని స్టిక్కర్లపై 4 అంకెల సంఖ్యలు రాసి ఉంటాయి. అంటే 4026, 4987 మొదలైన నంబర్లు ఇందులో ఉంటాయి. ఈ పండ్లను పురుగు మందులు, రసాయనాలను ఉపయోగించి పండించినట్లు దీని అర్థం సూచిస్తుంది. వీటిలో పురుగు మందులు విరివిరిగా వాడుతున్నారు. ఈ పండ్లు ఖరీదు తక్కువ. వీటిని తింటున్నామంటే ఎరువులు, పురుగు మందులతో పండ్లను కొంటున్నాం. కొన్ని పండ్లపై 5 అంకెల సంఖ్యలు రాసి ఉంటాయి. అంటే 84131, 86532 వంటి 8తో మొదలయ్యే ఈ పండ్లు జన్యుపరంగా మార్పు చెందినవి. ఈ పండ్లు సహజమైనవి కావు. క్రిమి సంహారక మందులతో కలిపిన పండ్ల కంటే ఇది కాస్త ఎక్కువ ధరతో కూడుకుంది. ఇందులో మంచి చెడు రెండూ ఉంటాయి. కొన్ని పండ్లలో 9తో ప్రారంభమయ్యే 5 అంకెల కోడ్ ఉంటుంది. 93435 అని చెబితే పండు సేంద్రియ పద్ధతిలో పండించబడింది మరియు పురుగు మందులు లేదా రసాయనాలు వాడలేదు అని అర్థం. సురక్షితమైన పండు అయినప్పటికీ ధర కాస్త ఎక్కువే. అయితే ఇది ఆరోగ్యానికి మంచిది. ఒక్కో స్టిక్కర్కు ఒక్కో అర్థం ఉన్నప్పటికీ కొందరు దీనిని ఉపయోగించి నకిలీ స్టిక్కర్లు తయారు చేసి పండ్లపై అంటిస్తున్నారు. ఎగుమతి నాణ్యత, అత్యుత్తమ నాణ్యత మరియు ప్రీమియం రకాలను క్లెయిమ్ చేయడం ద్వారా కస్టమర్లకు ఎక్కువ డబ్బులు వసూలు చేయడానికి ఈ రకమైన నకిలీ స్టిక్కర్లు ఉపయోగించబడతాయి. కాబట్టి స్టిక్కర్లతో పండ్లను కొనుగోలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి.